ఎట్టకేలకు అల్లు అర్జున్ కు బెయిల్ లభించింది. హైకోర్టు అల్లు అర్జున్ కు బెయిల్ ఇస్తూ అయితే తీర్పునిచ్చింది. మనం చూసుకున్నట్లయితే డిసెంబర్ నాలుగో తేదీన sandhya theatre లో తొక్కిసలాట జరిగింది. ఈ కే- ఈ దుర్ఘటనలో అయితే ఓ మహిళ మృతి చెందింది. ఈ కేసులో పోలీసులు కేసు నమోదు చేశారు. థియేటర్కి సంబంధించి ఇద్దరు మేనేజర్లను అరెస్ట్ చేయగా తాజాగా అంటే ఈరోజు శుక్రవారం ఉదయం అయితే అల్లు అర్జున్ అదుపులోకి తీసుకున్నారు. అదుపులోకి తీసుకున్న తర్వాత వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. అక్కడ నుంచి నాంపల్లి కోర్టుకు తరలించారు. నా- విచారించిన నాంపల్లి కోర్టు అయితే అల్లు అర్జున్కు ఫో- నా- పద్నాలుగు రోజుల రిమాండ్ అయితే విధించింది. చెంచల్ కూడా తరలించాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై విచారణ చేపట్టిన హైకోర్టు అయితే ఎట్టకేలకు అల్లు అర్జున్కు ఆ బెయిల్ ఇస్తూ అయితే తీర్పునిచ్చింది. మనం చూసుకున్నట్లయితే అల్లు అర్జున్ మీద వన్ not five అలాగే వన్ ఎయిటీన్ బిఎన్ఎస్ సెక్షన్ కింద అయితే కేసు నమోదు చేశారు. అయితే ఇవి బెయిలబుల్ కేసులు కాబట్టి బెయిల్ ఇవ్వచ్చు అని చెప్పేసి చెప్పేసి హైకోర్టు అయితే బెయిల్ ఇచ్చింది. అయితే ఇప్పటికే అల్లు అర్జున్ చెంచల్ కూడా జైలుకు చేరుకున్నారు, లోపలికి వెళ్ళారు. సో ఇప్పుడు హైకోర్టు ఉత్తర్వులు అందిన తర్వాత మరి ఇప్పుడు ఈ క్షణం వెళ్ళి అక్కడికి తీసుకెళ్ళినట్లయితే ట- ఆ అధికారులు ఏం చెప్తున్నారంటే సమయం ముగిసిపోయిందని, మరి రేపు ఉదయం ఈ ఆ, బెయిల్ పేపర్ సబ్మిట్ చేసి అయితే అల్లు అర్జున్ రిలీజ్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే దీనిపై ఇంకా మనకు క్లారిటీ రావాల్సిన అవసరం అవుతుంది. కానీ ఎట్టకేలకైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే బిగ్ రిలీఫ్ అనుకోవచ్చు. ఎందుకంటే ఆ నాంపల్లి కోర్టు పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడంతో అయితే చాలామంది ఫీల్ అయ్యారు. అయినప్పటికీ కూడా హైకోర్టు రిలీఫ్ ఇచ్చింది. మనం చూసుకున్నట్టయితే ఈడ అల్లు అర్జున్ ఇంటికి అయితే మెగాస్టార్ Chiranjeevi, అలాగే Nagababu, రానా ఇలా చాలామంది Tollywood ప్రముఖులు అయితే వచ్చి పరామర్శించి వెళ్ళారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్కు బెయిల్ రావడం మంచి పరిణామంగా వారు చెప్తున్నారు.